జన సమీకరణ గురించి ఈ మీటింగ్ ఈరోజు పెట్టుకున్నాము. ఆ విషయానికై ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి రాజేశ్వర నగర్ని వేదిక. తర్వాత రత్నమయ్య గారు, మీకు అందరికి తెలిసిన చాలా సీనియర్ నేషనల్ కూడా ఉన్నట్టున్నాడు ఆయన. తర్వాత లో కూడా సక్సెస్ చేసుకుంటూనే పోతా ఉన్నారు. ఆ డౌన్ ఎప్పటికే కావద్దు. ఆ ఉద్దేశం నేను నా ముందులో అట్లే చేస్తారు, నా తర్వాత కూడా అదే చేయాలనుకుంటున్నాను. ప్లస్ ఇప్పుడు రాజేశ్వర మాట్లాడతాడు.
లక్ష్మణ్ గారికి, జనరల్ సెక్రటరీ అశోక్ గారికి, సీనియర్ నాయకులు రత్నమయ్య గారు, చంద్రశేఖర్ గారికి, అలాగే జిల్లా చేసిన బీజేపీ కుటుంబ సభ్యులందరికీ ఒక్కరికి పేరు పేరున నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం వైపు మనము గాని అడుగులు వేయాలా, మన కార్యకర్త గాని తలెత్తుకొని తిరగాల, మన కార్యకర్త గాని మేము గాని ఈ రాష్ట్రంలో ఒక బలమైన శక్తిగా ఉన్నామని చెప్పడానికి ఇప్పుడు మనం చేస్తున్న ప్రతి ప్రయత్నము. ఇప్పుడు మనము కూటమి భాగంలో ఉన్నాం, అంటే మనం కానీ అధికారంలో ఒక భాగం మనందరికీ తెలుసు. కానీ సంస్థాగతంగా మనము గ్రామీణ ప్రాంతాల్లో అయితేనేమి, ఇక్కడ వార్డుల్లో అయితేనేమి బలపడాలి. బలపడాలంటే కార్యకర్తల సంఖ్య పెంచాలి. కార్యకర్తల సంఖ్య పెరిగినప్పుడు మనకు ఆటోమేటిక్ గా ఇక్కడ రావాల్సిన పదవులు అయితేనేమి, లేకపోతే ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కావడం అయితే జరుగుతుంది. ఆ సంఖ్యాబలం లేని మన బూత్ కమిటీల నిర్వహణ చేసుకోకుండా, శక్తి కేంద్రాలు నిర్మాణం చేసుకోకుండా, మీ వార్డు స్థాయిలో కమిటీలు లేకోకుండా జరగదు. ఇంతసేపు ఉన్నా మనం ఆ విధంగానే ప్రయత్నం చేయాలి. ఆ దశలో భాగంగానే ఈరోజు మాధవ్ గారు సారథ్యం పేరిట రాష్ట్రమంతా తిరిగారు, మన జిల్లాకు కానీ వచ్చారు. చాలా అద్భుతంగా చేసుకున్నాం, ర్యాలీ చేసుకున్నాం, మంచి పండుగ వాతావరణంలో లలిత కళా పరిషత్తులో మంచి మీటింగ్ చేసుకున్నాం. ఆ రోజు కార్యక్రమాలన్నీ మనం చూసాం, చాలా బాగా జరిగాయి. ఇక్కడ ఎర్రమల కొండప్ప గారి విగ్రహం ఉందని మనం ఈ ప్రాంతంలో ఉన్న ఆ విగ్రహం ఎక్కడుంది, ఆయన చరిత్ర ఏంటి మనకు తెలుసు. అటువంటి మహానుభావానికి మనం నివాళులు అర్పించుకోవడం, చరిత్ర ఆయన గురించి స్వతంత్ర పోరాటంలో ఏ విధంగా ఆయన పోరాటం చేశాడో, అసలు భాషాడో అందరికీ మనం అందరికీ తెలియజేసినారు మాధవ్ గారి సారథ్యంలో. మనందరితోనూ మన మధ్యలోనే 7 గంటలకే వచ్చి ఇదే అశోక్ నగర్ లో ఇక్కడ ముందున్న కేఫ్, ధరణి కేఫ్ ఎదురుది, ఆ కేఫ్ లో మనందరితో ఛాయ్ తాగుతూ చర్చ, ఆర్కు కేఫ్ లో మనందరితో చర్చ చేశాడు మాధవ్ గారు. ఆ 7 గంటలకి అంటే మనం లేచింది మా టయానికి, అప్పటికే వచ్చిన వాకర్స్ తోనూ ఇంకోటితోనూ మనకు ఆ రోజు ఆయన పాల్గొనడం జరిగింది. 6 గంటలకే మనం శాఖకు పోయినాం, ఆర్ఎస్ఎస్ శాఖ, విద్యారణ్య శాఖ. మొత్తం ఆ రోజంతా ఒక రోజంతా మళ్ళా ఒక కార్యకర్త ఇంటికి రాత్రి భోజనాన్ని ఇది ఆ విధంగా ఏదో ఒక రూపంలో ప్రజల్లో ఉండాలా, ప్రజల్ని మమేకం చేయాలా, భారతీయ జనతా పార్టీ వైపు మనల్ని ఆకర్షితులను చేయాలి. ఆ విధంగానే ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు నిరంతరము శ్రమ పడుతూ మన కోసం, మన పార్టీ ఎదుగుదల కోసం, బాగు కార్యకర్తగా బాగుంటేనే పార్టీ బాగుంటుందని సంకల్పించాడు. సంకల్పం తీసుకున్నాడు. ఆయన కన్నా మనం అందరం కలిసి ఆయనలోనే అడుగులో అడుగు వేస్తేనే పార్టీ ఎదుగు. ఏదో మా చేతులే మరో పోతాము కాదు. మనము ప్రాంతాల్లో పార్టీ పడాలంటే ఇటువంటి కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొని మన స్నేహితులనైతేనేమి, మన బంధువులనైతేనేమి, లేకుంటే మనం ఇంకా ఎన్జిఓస్ అయితేనేమి, లేకపోతే ఎవరైనా డ్వాక్రా మహిళలు అయితేనేమి, ఇటువంటి వాళ్ళందరినీ.
మన శక్తిని మించి మనం వ్యక్తిగతంగా అందరికీ ఫోన్లు చేసి ఆ కార్యక్రమానికి వచ్చేలా మనందరూ కూడా ప్రయత్నం చేయాలి. అనంతపురం నగరంలో ఎక్కువ మంది నాయకులు, ఎక్కువ మంది కార్యకర్తలు ఉన్నటువంటి మండలం మన అశోక్ నగర్ మండలం. కాబట్టి మన నుంచి ఎక్కువ సంఖ్య జిల్లా పార్టీ కూడా ఊహిస్తుంటుంది. కాబట్టి మనం ఎక్కువ మందిని, మిగతా మండలాల్లో 200, 250, 300 మంది దాకా చెప్పారు సంఖ్య. ద్వారకా నగర్లో అయితే 500 మంది వస్తామని చెప్పారు. సో వ్యక్తిగతంగా వాళ్ళు పేర్లు రాస్తారు. అశోక్
రామోటి నుంచి అవతల చివరి వరకు రావాలి, అప్పుడు అంతే వచ్చినట్ట.
రాలేదా?
ఎస్, వీడియో తీస్తాను.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, వందే వందే వందే.
అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు. ఎస్, అందరూ వస్తున్నారు, అట్లే ఉండండి.
ఓకేనా? ఓకే. మార్నింగ్ నైట్ 9 o'clock పోస్టర్లు స్టిచ్చింగ్.